ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు ఏడు లక్షల విలువ గల వంద మూవబుల్ బార్కేడ్లను నెల్లూరు మెడికల్ హాస్పిటల్ యాజమాన్యం పోలీస్ శాఖకు తమ సహకారంగా స్వయంగా జిల్లా ఎస్పీకి అందించారు పోలీస్ శాఖకు ఎటువంటి తోడ్పాటు అందించడానికైనా తాము సిద్ధమని పేర్కొన్నారు నెల్లూరు మెడికవర్ హాస్పిటల్స్ యాజమాన్యం దాతృత్వానికి పోలీస్ శాఖ తరఫున జిల్లా ఎస్పీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తారు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు ఏడు లక్షల విలువ గల వంద మూవబుల్ బార్కేడ్లను నెల్లూరు మెడికల్ హాస్పిటల్ యాజమాన్యం పోలీస్ శాఖకు తమ వంతు సహకారంగా స్వయంగా జిల్లా ఎస్పీకి అందించారు పోలీస్ శాఖకు ఎటువంటి తోడ్పాటు అందించడానికైనా తాము సిద్ధమని పేర్కొన్నారు నెల్లూరు మెడికవర్ హాస్పిటల్స్ యాజమాన్యం దాతృత్వానికి పోలీస్ శాఖ తరఫున జిల్లా ఎస్పీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు మనకు దాదాపుగా హండ్రెడ్ స్టాఫర్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు ఈ స్టాపర్స్లో కాషన్స్ కూడా ఏవైతే మనము రెగ్యులర్గా పబ్లిక్ ఏవైతే కాషన్స్ తీసుకోవాలో వాటిని మెన్షన్ చేస్తూ కూడా మనం ఈరోజు వాళ్ళు హండ్రెడ్ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ముందుగా నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్కి తరఫున మెడికవర్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కృతజ్ఞతలు ఎందుకంటే మేము తెలుసు మనకు ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఆఫ్ కాబట్టి వాళ్ళు మనం అడగక ముందే వాళ్ళే ముందుకు వచ్చేసి మనకి రోజు హండ్రెడ్ స్టాపర్స్ ఇవ్వడం జరిగింది ఇదే కాకుండా మెడికవర్ మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా ఈవెన్ మనకు పోలీస్ పర్సనల్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కానీ మేజర్ సర్జరీ చేసినప్పుడు మనం అడిగినప్పుడు కూడా వాళ్ళు కన్సెషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది రెగ్యు రెగ్యులర్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో బాడీ టెస్ట్ ఇట్లాంటి వాటిలో కూడా వాళ్ళు ఎప్పుడైనా ముందుకు వచ్చి కన్సెషన్ రేస్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది సో ఇలాగే మెడికవర్ మేనేజ్మెంట్ ముందు ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహాయ చెప్పేసి మేము కోరుకుంటాం సో మన చైర్మన్ డాక్టర్ అనిల్ కిషర్ రెడ్డి గారు ఆయన అడ్వైజ్ సజెషన్ రికమెండేషన్ వల్ల మన వంతు సహాయం రోడ్ సేఫ్టీకి చేయాలని ఆయన కోరుకొని ఈ విధంగా తెలియనంత హండ్రెడ్ బ్యారగెట్స్ ఏవైతే హెల్ప్ఫుల్ అవుతాయో విత్ ఆల్ సేఫ్టీ క్వశ్చన్ కొటేషన్స్ సేఫ్టీ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో స్టీ మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది స్ట్ కరెక్ట్గా ఐడియా లేదండి బట్ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ వరకు మనము ప్రొవైడ్ చేసాము అన్ని ఏరియాస్లో అంటే లాస్ట్ మా చైర్మన్ గారు విజిట్ చేసినప్పుడు ఒకసారి చూసి మనం కూడా సేఫ్టీ ప్రికాషన్స్ చేస్తే మంచిది మన సాయం కూడా మనం చేయాలి కాబట్టి సో చైర్ అనిల్ కిశన్ రెడ్డి సార్ డిఎస్పీ గారితో మాట్లాడి ఈ విధంగా ఈ ఆఫ్ తీసుకొని తొందరలో ప్రొవైడ్ చేయడం జరిగింది నా డాక్టర్ ధీరజ్ అండి నేను ఇక్కడ నెల్లూరు బ్రాంచ్ అయినా